మే ఎనిమిది మాతత్రయ ఏకాదశి ఎంతో శక్తివంతమైన రోజు. మేష రాశి వారు మౌనంగా ఉండండి చాలు, ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. అదృష్టం మీ సొంతం, మిస్ అవ్వకుండా వీడియో చూడండి. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. అయితే మేషరాశి వారి ఇంట్లో ఒక శక్తి అయితే దాగి ఉంది. ఈ శక్తి కారణంగా మేషరాశి వారు ఒక అద్భుతాన్ని అయితే చూడబోతున్నారు. అలానే ఇప్పుడు వచ్చేటువంటి మాతత్రయ ఏకాదశి ఏదైతే ఉందో ఇప్పటి నుండి కూడా మీకు అనుకూలమైన ఫలితాలు అయితే ఏర్పడతాయి. కొన్ని ముఖ్యమైన గ్రహాల యొక్క సంచలనంలో మార్పు ఏదైతే ఉందో ఇది మీకు ఆర్థిక పరంగాను అలానే వృత్తి వ్యాపారాల్లోని కలిసి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలానే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా శుభవార్తలు వింటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మేష రాశి వారి లక్షణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు కొంచెం కంగారు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక పని అనుకున్నారంటే ఇంక వెంటనే అయిపోవాలని అనుకుంటారు. అలానే వీరు ఎవరినైనా సహాయం అడిగినప్పుడు అవతల వారు కానీ సహాయం చేయకుండా లేకపోతే సరిగ్గా రెస్పాండ్ అవ్వలేనట్లయితే ఈ రాశి వారికి ఎంతో కోపం వస్తుంది. ఎప్పుడూ కూడా తన అనుకునే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారి దగ్గరికి మాత్రమే వీరు సహాయానికి వెళ్తారు. వారు కూడా సరిగ్గా స్పందించకపోతే ఎంతో కోపడుతూ బాధపడుతూ ఉంటారు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా మొహం మీద ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు. పైన ఒకటి లోపల ఒకటి పెట్టుకోవడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. అలానే డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. తన వారుగా భావిస్తే ఎంతైనా పెడతారు. కానీ ఒక్కసారి మాత్రం అవతల వ్యక్తి తనవారు కాదనుకుంటే వారికి రూపాయి కూడా ఖర్చు పెట్టడానికి ఒప్పుకోరు. ఆర్థిక పరంగా ఖర్చులు అనేవి విపరీతంగానే చేస్తారని చెప్పుకోవచ్చు. లగ్జరీగా జీవించాలి, హుందాగా ఉండాలి, ఖరీదైన వస్తువులు ఉపయోగించాలనే కోరిక ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీరి యొక్క బలం బలహీనత వారి యొక్క తల్లిదండ్రులే అని చెప్పుకోవచ్చు. బంధాలకి బంధుత్వాలకి అవతల వారు ఎంతైతే విలువిస్తారో అంతవరకు కూడా విలువిస్తారు. కానీ ఒక్కసారి అవతల వారి నుంచి వచ్చేటువంటి ఏదైతే ఇంపార్టెన్స్ ఉందో అది కానీ తగ్గినట్లు భావించినట్లయితే వీరు ఇంకా ఎటువంటి మాట లేకుండా అవతల వారిని వదిలేస్తూ ఉంటారు. బగబగా మండే అగ్నితత్వపు రాశి కాబట్టి కోపం అనేది బాగా ఎక్కువగానే ఉంటుంది. అయితే వీరు కోపం వచ్చినా కూడా అది ఎక్కువసేపు ఉండదు. ఎవరైనా కొంచెం ప్రేమగా మాట్లాడినా కూడా తన వారుగా భావించి వారికి అన్నీ చెప్తూ ఉంటారు. అయితే అవతలి వారు మాత్రం కేవలం వీరితో ఉన్నటువంటి అవసరాలు ఏదైతే ఉందో దాని వరకు మాత్రమే వీరితో స్నేహం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఈ సమయంలో కొంతమంది వ్యక్తుల యొక్క వ్యామోహాలు అంటే స్త్రీ పురుష వ్యామోహంలో ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉంటారు. అయితే అవతల వారు మాత్రం మీకు అంత ఇంపార్టెన్స్ కానీ అటెన్షన్ కానీ మీరు కోరుకున్న విధంగా ఇవ్వకపోవడం వల్ల, వారి నుండి మీకు సరైన విధంగా సమాధానం రాకపోవడం వల్ల మీరు కొంచెం బాధపడుతూ ఉంటారు. రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపారాలు బాగా కలిసి రాబోతున్నాయి. ఈ సమయంలో పార్ట్నర్షిప్లు, ఒప్పందాలు కానీ లేదా ఇతర సంస్థలతో ఏవైతే మీరు టైఅప్లకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. అయితే వ్యాపార పరంగా విస్తీర్ణ కొరకు కానీ లేదా వ్యాపార అవసరాల కొరకు మీరు పెట్టుబడుల కొరకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాల విషయంలో మాత్రం కొంచెం కష్టపడవలసి ఉంటుంది. అంటే మీరు అనుకున్న విధంగా అంత సులువుగా అయితే ముందుకు వెళ్ళవు. కొంతమంది వ్యక్తుల సహకారం కూడా మీకు అవసరం అవుతుంది. ఇందులో కొంతమంది వ్యక్తులతో మీరు మాట్లాడకపోయినా కూడా మీ ఈగోను అయితే పక్కన పెట్టి వారి సహాయం అడగవలసి ఉంటుంది. మీరు కనుక పంతానికి వెళ్ళినట్లయితే మీకు వచ్చేటువంటి వ్యాపార భవిష్యత్తును మీరే నాశనం చేసుకున్నట్టు అవుతుంది. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్యార్థుల్లో కష్టపడే తత్వం అయితే ఉంటుంది. కానీ విద్యార్థులు సమయాన్ని కేటాయించలేకపోతూ ఉంటారు. స్నేహితులతో బయటకు వెళ్ళడం కానీ ఇంట్లో శుభకార్యాలు ఇలా ఏదో ఒక రూపంలో మీకు సమయం అనేది వృధా అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రణాళికలు వేసుకుని వాటి పరంగా ఎన్ని పనులున్నా కూడా ఖచ్చితంగా మీ పనిని కూడా ముందుగా పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. అలానే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర ప్రాంతాలకు, ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. మొదట్లో కొంచెం భయంగా ఉండటం కానీ లేకపోతే చెయ్యలేనేమో అనే మీకు లోపల భయం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ ఒకసారి వెళ్ళినట్లయితే ఖచ్చితంగా అక్కడ మీదే పై చేయి కింద ఉంటుంది. అనుకున్న విధంగా మీరు ఏవైతే టార్గెట్లు పెట్టుకుని ఆ ప్రాంతాలకు వెళ్ళారో వాటిని కూడా పూర్తి చేసుకొని వస్తారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. విద్యార్థులు నూతన పరిచయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైన పరిచయాలు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఎంతగానో సహాయపడతాయి. ఆరోగ్యపరంగా మేషరాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. ఆరోగ్య విషయంలో ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు. అలానే ఎవరైతే స్త్రీలు ఋతుక్రమ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మానసికంగా మాత్రం ఎక్కువగా ఆలోచించేస్తూ అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఏదైనా చిన్న విషయం అయినా కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచించేస్తూ మీలో మీరే బాధపడిపోతూ ఉంటారు. దీనివల్ల మీకు శారీరక ఆరోగ్యంపై కూడా ప్రభావం పడే అవకాశం ఉంది. అంటే నిద్ర పట్టకపోవడం కానీ, వేళకు తినాలనిపించకపోవడం, ఇటువంటి కారణాల వల్ల శరీరంలో మార్పులు ఏర్పడతాయి. కాబట్టి మానసికంగా మాత్రం మీరు చాలా వరకు ఆనందంగా ఉండటానికి, ఇష్టమైన పనులు చేయడానికి, ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడపడానికి ప్రయత్నించండి. ఉద్యోగ విషయంలో చూసుకున్నట్లయితే ఎంతో కాలంగా ఆగిపోయినటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో మీరు శుభవార్తలు వింటారు. ఇక ఆశలు వదిలేసుకున్న సమయంలో కొంతమంది వ్యక్తుల సహకారం, అలానే మీ కష్టం ఏదైతే ఉందో దానికి గుర్తింపు లభించి ఖచ్చితంగా డబల్ ప్రమోషన్లు వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్నాయి. అలానే ఉద్యోగ పరంగా ఏవైనా మీకు రావాల్సినటువంటి ఆర్థిక మొత్తాలు పెండింగ్లో పడిపోయినట్లయితే, లేకపోతే ఏవైతే పెన్షన్ అమౌంట్లు కానీ ప్రావిడెంట్ ఫండ్ అమౌంట్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఏవైతే వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా క్లియర్ అవుతాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఉద్యోగ విషయంలో చాలా వరకు సానుకూలంగానే ఉండబోతుంది. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో ఎవరిని కూడా అంత త్వరగా నమ్మకండి. మీ ముందు మీరంటే ఇష్టం ఉన్నట్లు మాట్లాడటం లేదా మీ అభివృద్ధిని చూసి ఆనందపడుతున్నట్లు ఉన్నా మీ వెనకాల మాత్రం మీ యొక్క అభివృద్ధిని చూసి ఓర్వలేరు. కాబట్టి మీరు ప్రతి విషయాన్ని అందరితో చెప్పుకోవడం మంచిది కదా. అంటే ఏదైనా స్థిరాస్తి కొనుక్కున్నా, ఏదైనా వస్తువు కొనుక్కున్నా, లేదా బంగారం వెండి కొనుక్కున్నా మన వారికి మనం ఆనందంగా చెప్పుకుంటూ ఉంటాం. అయితే మన ముందు ఎంతో సంతోషపడతారు, కానీ వెనకాల మాత్రం వామ్మో వీరు ఎంతో సంపాదించేసుకుంటున్నారు, వీరికి బోల్డ్ ఆదాయం వచ్చేస్తుంది, ఈ విధంగా అసూయ పడుతూ ఉంటారు. కాబట్టి చాలా వరకు కూడా గోప్యంగా ఉండటం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ విషయంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారు మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం మంచిది. అయితే వివాహ పరంగా మాత్రం మీకు కొంచెం భయాందోళనలు ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఎటువంటి జీవిత భాగస్వామి వస్తారు, వివాహ జీవితం ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి వాటి గురించి అయితే మీరు కొంచెం ఎక్కువగానే సతమత పడతారు. కానీ భయపడవలసిన అవసరం లేదు. సాఫీగానే మీ వివాహ జీవితం అనేది ముందుకు సాగుతుంది. దాంపత్య జీవితంలో కూడా ఈ సమయంలో చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశికి సంబంధించిన దంపతులు ఇద్దరు కూడా అన్యోన్యంగా ముందుకు సాగుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే మేషరాశికి సంబంధించిన వారికి ప్రేమ విషయాల్లో కూడా బాగానే కలిసి రాబోతుంది. ప్రేమ వివాహాలు విజయవంతం అవడం, అలానే ప్రేమికుల మధ్య ఏమైనా మనస్పర్ధలు ఉండి విడిపోయినట్లయితే మళ్ళీ తిరిగి కలిసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పర్లుగా ఉంటారు. అలానే సహజంగానే వీరిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు మరింత ముందుకు తీసుకువెళ్ళడంలో సహాయపడతాయి. మేష రాశి వారు ప్రతి సోమవారం కూడా శివాలయ దర్శనం చేసుకోవడం, అలానే కుదిరినప్పుడు ఒక మంచి తిథి ఎప్పుడైతే ఉంటుందో సోమవారం అప్పుడు శివుణ్ణి అభిషేకించుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.